పురా శ్రీ లలితాదేవి భక్తానాం హితకామ్యయా వాగ్దేవీ వశనీముఖ్యా సమాహూయ ఇదమబ్రవీత్. అంటే ఒకప్పుడు మనందరినీ తరించంపజేయాలి అంటే భక్తులందరికీ చాలా గొప్ప అనుగ్రహం చెయ్యాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఆ జగన్మాత అయిన లలితా పరాభట్టారిక భక్తుల యొక్క కోరిక, భక్తులకి హితం కల్పించాలి అనేటువంటి కోరికతో వశిని మొదలైనటువంటి వాగ్దేవతలందరినీ పిలిచిందట. వశిన్యాది వాగ్దేవతలు వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ వశిని మొదలైనటువంటి వాగ్దేవతలందరినీ పిలిచి వాళ్ళందరికీ కూడా ఒక పురమాయం చేసింది. వాగ్దేవతా వశిన్యాద్యా శృణుధ్వం వచనం మమ. మీరు చాలా రకాలైనటువంటి సామర్థ్యం, వాగ్విభూతి గలవాళ్ళు, మీరు వాగ్దేవతలయ్యారు అంటే వాక్కులకి అధిపతులయ్యారు, పూర్తిగా వాగ్ వాగ్ వైభవం గలవాళ్ళు, చాలా గొప్ప. ఇదే మన వాళ్ళు ఇప్పుడు చెప్పేస్తున్నాంగా ప్రవచన సామ్రాట్ అని, ప్రవచన చక్రవర్తి, ప్రవచన సార్వభౌమ, ఇవన్నీ ఎందుకు వచ్చాయి అంటే అమ్మవారి కృప. ఆ వాగ్దేవతలకే ఆ రకమైన సామర్థ్యం ఎలా వచ్చింది అంటే మమ ప్రసాదాత్ అని రాసిన మత్ప్రసాదేన ప్రోల్లసద్ వాగ్విభూతయ మద్భక్తానాం వాగ్విభూతి ప్రదానే వినియోజితా. మీకు ఈ సామర్థ్యం వచ్చింది, చక్కగా మాట్లాడే శక్తి, తెలి చెప్పవలసిన శక్తి, చెప్పగలిగిన శక్తి అది ఉన్నాయి. ఇవన్నీ నా భక్తులకు కూడా ఇవన్నీ కల్పించాలిగా. అంచేత భక్తులకి హితం కల్పించడం కోసం, వారందరికీ ఇలాంటి వాగ్వైభవం కలగడం కోసం మీరు తప్పనిసరిగా నాకు మమ స్తోత్ర విధానాయ తస్మాద్ ఆజ్ఞాపయామి వహ, నాకు నా యొక్క నామసాహస్రంతో ఈ నామాలతో స్తోత్రం మీరు విధించండి, చెయ్యండి అని లలితా రహస్యనామ స్తోత్రం రాయమని అమ్మవారే లలితాదేవే వశన్యాది వాగ్దేవతల్ని ఆదేశించింది అని చెప్పారు కథ. దీనికి కారణం ఏమిటి అని అంటే మీరు నా అనుగ్రహం చేత మీరు వాగ్వైభవం గలవాళ్ళు అయ్యారు, కానీ నా భక్తులందరూ వాగ్వైభవం గలవాళ్ళు ఎలా అవుతారు అని అంటే దానికి కారణమైన సహస్రనామ కీర్తనం చేసి వాళ్ళు బాగుపడాలి. దానికోసమని మీరు చక్కగా సహస్రనామ స్తోత్రం రాయండి అని పురమాయించింది. మమ స్తోత్ర విధానాయ తస్మాద్ ఆజ్ఞాపయామి వహ కురుధ్వం అంకితం స్తోత్రం మమ నామసహస్రకై ఏన భక్తైస్తుతాయా మే సద్యః ప్రీతి పరాభవేత్. అలాంటి సహస్రనామం మేము పారాయణ చేస్తే అలాంటి వాళ్ళందరికీ నాకు అత్యంతం ఆ భక్తులు కలిగినటువంటి భక్తులందరికీ పరమప్రీతితో నా అనుగ్రహం లభిస్తుంది. కనుక వాళ్ళందరికీ ఆ భక్తులు స్తోత్రం చేస్తే ఆ స్తోత్రం వల్ల నేను వాళ్ళందరి మీద దయ చూపిస్తాను ఉద్దేశంతో భక్తుల హితం కోసం ఈ సహస్రనామం మీరు రాయండి అనేటువంటి మాట అమ్మవారు ఆదేశించింది.
హయగ్రీవ ఉవాచ ఇత్యాజ్ఞప్తాః వచోదేవ్యః శ్రీదేవ్యాः లలితాంబయా రహస్యైః శ్రీదేవ్యా లలితాంబయా రహస్యైర్నామభిర్దివ్యైశ్చక్రుః స్తోత్రం అనుత్తమం. దీనికి రహస్య నామ సాహస్రం ఇది తద్విశ్రుతం పరం. అది వాళ్ళు వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారి ఆదేశం అనే ఉద్దేశంతో అత్యంత వాగ్వైభవం గలవాళ్ళు కనుక చాలా అందమైనటువంటి భాషతో, అది భాషాపరంగా చూసినా లలితా సహస్రనామం చాలా మధురంగా ఉంటుంది. మంచి గంభీరమైనటువంటి సిద్ధాంతం, దానిలో ఉండే అర్థం గొప్పది, దాని శబ్ద సౌష్ఠవం గొప్పది, భక్తి విశేషం గొప్పది, ఆ నిర్మాణం గొప్పది, అన్ని రకాలైనటువంటి లక్షణాలతో కూడినటువంటి స్తోత్రాన్ని వాళ్ళందరూ వ్రాశారు. దాని పేరేం పెట్టారు? సహస్ర రహస్య నామ సాహస్రం అనే పేరుతో పెట్టారు. లలిత రహస్య నామ స్తోత్రం. సహస్రనామం అనే మాట అనేస్తున్నాం మనం, పూర్తిగా రహస్య నామ సాహస్రం ఇది తద్విశ్రుతం పరం. ఒకసారి తతః కదాచిత్ సదసి స్థిత్వా సింహాసనే అంబిక స్వసేవావసరం ప్రాదాత్ సర్వేషాం కుంభసంభవ అన్నాడు. ఒకసారి అమ్మవారు మణిద్వీపంలో చక్కగా ఆ సింహాసనం మీద కూర్చుంది. సింహాసనేశ్వరి అని పేరు ఆవిడికి. సింహాసనం మీద కూర్చుంది. వీళ్ళందరూ వచ్చారు. అక్కడికి ఎంతమంది వచ్చారు, ఎలాంటి వాళ్ళు వచ్చారు అని అంటే లక్ష్మీనారాయణానాంచ కోటయ సముపాగతాః గౌరీకోటి సమేతానాం రుద్రాణామపి కోటయ. ఈ మాటకి అర్థం చూడండి. అనేక కోటి బ్రహ్మాండ జనని అని అమ్మవారి పేరు. ఒకచోట అక్కడికి వచ్చేసరికి లక్ష్మీనారాయణుల యొక్క దంపతులు కదా వాళ్ళు, లక్ష్మీనారాయణ యొక్క కోటిలు, కోటి మంది లక్ష్మీనారాయణులు, కోటి మంది శివపార్వతులు, కోటి మంది గౌరీకోటి, ఇలాంటి వాళ్ళు. రుద్రాణామపి కోటయ, రుద్రులు కోటి మంది, గౌరీ దేవతలు కొంతమంది కోటి మంది, లక్ష్ములు కొంతమంది, అలాగే నారాయణుడు కొంతమంది, ఇలా చొప్పున లక్ష్మీనారాయణానాంచ కోటయ సముపాగతా గౌరీ కోటి సమేతానాం రుద్రాణామపి కోటయ, ఇవన్నీ వాళ్ళందరూ వచ్చారు. ఆవిడ అక్కడ సింహాసనం మీద కూర్చుంది, వీళ్ళందరూ సేవ కోసం వచ్చారు. అక్కడికి వచ్చేసరికి మంత్రిని దండిని ముఖ్యా సేవార్థం యా సమాగతా శక్తయో వివిధాకారా తాసాం సంఖ్యా నవిద్యతే. ఎంతోమంది దానిలో దివ్యౌఘములు, మానవౌఘములు, సిద్ధౌఘములు అనేటువంటి పేర్లతో పిలుస్తూ ఉంటారు. దివ్యౌఘము అంటే దిక్పాలకులైన దేవతల్ని దివ్యౌఘములు అంటారు. మానవులు అంటే పుణ్యం బాగా సంపాదించుకున్నటువంటి బ్రహ్మర్షులు, విశ్వామిత్రులు మొదలైన వాళ్ళు. సిద్ధులు అంటే సనకలు, సనందనులు, సనత్కుమారులు మొదలైనటువంటి బ్రహ్మ విద్యా మహే బ్రహ్మ విద్యావేత్తలు, బ్రహ్మిష్ఠులు, బ్రహ్మమానసపుత్రులు, సనక సనందనాదులు, వాళ్ళందరూ సిద్ధులు. వాళ్ళ యొక్క సముదాయం అంతా వచ్చారట. దానిలో దిక్పాలకులు, విశ్వామిత్రాది మహర్షులు, సనక సనందనాది యోగులు, వాళ్ళ యొక్క అశేషమైనటువంటి జనవాహిని అంతా అక్కడ చేరిందట. వీళ్ళందరూ కూడా సప్తర్షులు, నారదాది మహర్షులు, అలాంటి వాళ్ళందరి దగ్గరికి కలిసి కూర్చోబెట్టి శ్రీ లలితాదేవి సర్వేషాం దర్శనం దదౌ, వాళ్ళందరికీ కూడా లలితా పరాభట్టారిక అందరికీ దర్శనం ఇచ్చింది. ఇచ్చిన తర్వాత వాళ్ళందరూ కూర్చున్నారు, నమస్కారం చేసుకుంటున్నారు. అప్పుడు లలితాదేవి కటాక్ష ఆక్షేప నోదితా ఉత్థాయ వశినీముఖ్యా బద్ధాంజలి పుటాస్తదా అస్తువన్ నామసాహస్రై స్వకృతై లలితాంబికాం. ఇప్పుడు వీళ్ళు కొత్తగా రాసినటువంటి లలితా సహస్రనామ స్తోత్రంతో లలితా పరాభట్టారికని వీళ్ళందరూ స్తోత్రం చేశారు. ఆ పెద్ద ప్ర ప్రదర్శన అప్పుడు సమస్త విధమైన దేవతా బృందాలు, మహర్షులు, సిద్ధులు అందరూ దేవత అందరూ ఉన్న సమయంలో అమ్మవారి యొక్క అనుగ్రహం చేత ఈ వశిన్యాది వాగ్దేవతలు తను రాసుకున్నటువంటి ఈ లలితా సహస్రనామంతో అమ్మవారిని స్తోత్రం చేశారు. అప్పుడు చెప్పిన తర్వాత వాళ్ళు చెప్పారట అమ్మవారు, తతః ప్రోవాచ లలిత సదస్యాన్ దేవతాగణాన్ మమ ఆజ్ఞయైవ వాగ్దేవ్య చక్రుః స్తోత్రం అనుత్తమం. ఇది వాళ్ళు ఏదో కొత్తగా రాశారు, వాళ్ళ పాండిత్యం చూపించడానికి వచ్చారు అని కాదమ్మా, ఇది నా ఆజ్ఞతో నా ఆదేశం మేరకు ఈ వాగ్ వశిన్యాది వాగ్దేవతలు దీన్ని రాయడం జరిగింది. కనుక మీరందరూ తప్పనిసరిగా తత్పఠధ్వం సదా యూయం స్తోత్రం మత్ప్రీతి వృద్ధయే, నా అనుగ్రహం కలగడం కోసం, నాకు ఆనందాన్ని కల్పించడం కోసం నా ఆదేశం మేరకు నా ఆజ్ఞతో వశిన్యాది వాగ్దేవతలు రాసినటువంటి ఈ లలితా సహస్రనామ స్తోత్రాన్ని మీరందరూ బాగా క్రమశిక్షణతో చదవండి. ఇది భ ప్రవర్ధయత్వం భక్తేషు మమ నామ సహస్రకం. ఈ భక్తుల కోసం ఇదంతా కూడా పంచిపెట్టండి. భక్తులు అంతే అంటారు, అందరికీ జనంలో కాదు, పబ్లిసిటీ కాదు, భక్తేషు ప్రవర్ధయధ్వం అన్నాడు. ఇదం నామ సహస్రం మే యో భక్తః పఠతే సకృత్ మమ ప్రియతమో జ్ఞేయః తస్మై కామాన్ దదామ్యహం. ఇది పూర్వపీఠిక. ఈ రకమైనటువంటి లలితా పరభట్ట పరాభట్టారిక యొక్క ఆదేశం మేరకు వశిన్యాది వాగ్దేవతలు వ్రాసినటువంటి ఈ స్తోత్రం రాయడానికి గల కారణం, ఇంతకుముందు ఎప్పుడు చెప్పకపోవడానికి కారణం, హయగ్రీవుడు అగస్త్యుడికి పరీక్షించి అమ్మవారి యొక్క ప్రేరణతో చెప్పడానికి కారణం, ఇదంతా పూర్వపీఠికలో మొత్తం జరిగింది. ఇది ఆవశ్యకము, ఎందుకంటే మత్ప్రీతి వృద్ధయే అన్నాడు కదా, అమ్మవారి యొక్క ప్రీతి కోసం. చేత మొత్తం మీద మనం ఇప్పటి వరకు గంటసేపు మనం అనుకున్న మాటకి ఒకటే లైన్లో అర్థం ఏమిటి అంటే, దేవతా ప్రీతి కోసం ఈ లలితా సహస్రనామం చదివి తీరాలి, భక్తులై ఉండాలి. భక్తించ పై భక్తిం మయి పరాంకృత్వ మద్భక్తేషు అభిధాస్యతి అన్నది గీతల్లో. చేసేవా చెప్పేవాడికి భక్తి ఉండాలి, వినేవాడికి భక్తి ఉండాలి. భక్తులైన వాళ్ళకే చెప్పాలి. చెప్పేవాడు కూడా ఏదో క్యాజువల్గా చెప్పడం కాదు, భక్తితో చెప్పాలి. అమ్మవారి యందు అత్యంత భక్తితో ఆవిడ అనుగ్రహం కోసం చేస్తున్నాము అనేటువంటి ఆలోచనతో ఇది దీన్ని ప్రచారం చెయ్యాలి. ఇది పూర్వపీఠిక. ఇంకా ఇంకా అసలు అసలు గదిలోకి వెళ్దాం మనం.